నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist astrologer Sukesh Sharma గారు. సుకేష్ శర్మ గారు, ఒక్కొక్క నక్షత్రాల వారీగా ఎలాంటి మొక్క పెడితే పరిహారంలో భాగంగా వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది, జీవితంలో ధన లాభం ఉంటుంది అనే విషయం తెలియజేస్తూ వస్తున్నారు. సో ఇప్పుడు మరో నక్షత్రం గురించి, ఏ మొక్క నాటాలి అనే దాని గురించి పూర్తి వివరాలు తెలియజేయండి.
ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి నక్షత్రము మృగశిర నక్షత్రం అండి. ఈ మృగశిర నక్షత్రానికి అధిష్టాన దైవం ఆ పరమశివుడు. సాక్షాత్తు ఆయనే మృగశిర నక్షత్రంగా ఆవిర్భవించారు అని మనకు జ్యోతిష్శాస్త్రంలో చెప్పబడింది. అయితే విశేషించి ఈ మృగశిర నక్షత్రం వారు మారేడు చెట్టుని మరియు మర్రి చెట్టుని, చెండ చెట్టుని, ఈ మూడు చెట్లను ఆరాధించమని శాస్త్రం చెప్పింది. అయితే సోమవారం రోజున మృగశిర నక్షత్రం కలిసి వచ్చిన రోజు కానీ, లేదా జన్మ నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రం రోజున కానీ ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకొని మారేడు వృక్షాన్ని కానీ, మర్రి వృక్షాన్ని కానీ, చండ్ర వృక్షాన్ని కానీ ఇంటి లోపలికి తీసుకొని వచ్చి ఆ ఇంట్లో ఈశాన్యం మూలన మాత్రమే ఈ యొక్క వృక్షాలను పెంచమని శాస్త్రం చెప్పింది. ఒకవేళ ఇంటి లోపల పెంచుకోలేనటువంటి వాళ్ళు దేవాలయంలో ఈ యొక్క వృక్షాలను పెట్టి ఆ వృక్షాలు పెరిగే విధంగా తగు పోషణ భారం కూడా వీళ్ళే చూసుకోవాల్సినటువంటిదిగా శాస్త్రం చెప్తూ ఉంది.
అయితే ఇక్కడ మీరు చెప్పిన దాని ప్రకారం ఈశాన్యం అని అంటున్నారు కదా, ఇప్పటిదాకా మీరు చెప్పిన ఏ నక్షత్రాల వాళ్ళకి కూడా ఒక ప్లేస్ అనేది ఏం లేదు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు అని అన్నారు. మరి వీళ్ళకి మాత్రం ప్రత్యేకంగా ఈశాన్య మూల అని చెప్తున్నారు కదా, మరి అది ఎందుకు అనేది ఏమన్నా తెలుసుకోవచ్చు?
అవునండి, ఎందుకు అంటే పరమేశ్వరుడికి సద్యోజాత, వామదేవ, అఘోర, ఈశాన, తత్పురుష ఐదు ముఖములు ఉన్నాయి. ఈ ఐదు ముఖాలలో ఈశానము అనేటటువంటి ముఖము నుంచి ఉద్భవించిన వృక్షములే ఇవి. అందుకని ఆ వైపున పెట్టడం వల్ల ఈ యొక్క నక్షత్రం వాళ్లకు అనుకున్నటువంటి కోరికలు నెరవేరడమే కాకుండా సంచిత ప్రారబ్ధ కర్మల్ని కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ వృక్షాలు ఎవరింట్లో అయితే ఉంటాయో ఆ ఇంట్లో వాస్తుకు సంబంధించినటువంటి దోషాలన్నీ తొలగిపోవడమే కాకుండా ఆ ఇంటిల్లి పాదికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది.
ఇక్కడ మర్రి చెట్టు అనగానే చాలామందికి డౌట్ వస్తుంది. మర్రి చెట్లు మామూలుగా మనం ఊరవతలను లేకపోతే ఇంకా ఎక్కడన్నా దూర ప్లేస్లో, ఎక్కడ జనసంచారం లేని ప్లేసెస్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా, మరి ఇంట్లో ఉండొచ్చా అని అనుకుని సందేహపడే వాళ్ళకి ఏం చెప్తారు?
సాధారణంగా అయితే ఒకప్పుడు పూర్వకాలంలో ఆశ్రమాలు కావచ్చు, ఇండ్లల్లో కూడా ఇంటికి ఈశాన్యం మూలలో మర్రి చెట్టుని పెంచుకునేటటువంటి వాళ్ళు. ఎందుకంటే అది కాలక్రమేణా చాలా పెద్దగా అవుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ అపార్ట్మెంటు, హైదరాబాదు, మిగతా మిగతా పట్టణ ప్రాంతాలలో మర్రి చెట్లను ఇంట్లో పెంచుకోవడం కుదరదు కాబట్టి దేవాలయాల్లో పెంచుకోవడం మంచిది.
ఓకే, అవి చాలా పెద్దగా పెరుగుతాయి, వాటి రూట్స్ అన్నీ కింది నుంచి ఇల్లుని పాడు చేస్తాయి కాబట్టి పెట్టుకోకూడదు అంటారు.
అవును,
అదర్వైజ్ చిన్న మొక్కని మనం కొన్ని రోజుల వరకు అయితే పెంచుకోవచ్చు.
సాధారణంగా ఒక ఒక స్థాయి వరకు ఆ చెట్లు పెరిగేంత వరకు వాటి పోషణ మనం చేసి దానిని దేవాలయంలో నాటడం అనేది అత్యుత్తమమైనటువంటి పని.
అయితే మృగశిర నక్షత్రం వాళ్ళు మీరు చెప్పిన ఈ మూడు రకాల చెట్టుని ఏ రోజు తేవాలి? మృగ వాళ్ళ జన్మ నక్షత్రం మృగశిర నక్షత్రం రోజు.
ఏ నక్షత్రం వాళ్ళ అయితే ఆ నక్షత్రం వాళ్ళకు సంబంధించినటువంటి రోజున్నే అవి తీసుకొని రావాలి. తీసుకొని వచ్చి మృగశ ప్రత్యేకించి mrigashira నక్షత్రం వాళ్ళు వాళ్ళ నక్షత్రం రోజునే తీసుకొని వచ్చి ఇంట్లో ఈశాన్య మూలన పెట్టుకోవచ్చు, లేదు ఏదైనా ఒక శివాలయంలో పెట్టుకోవచ్చు.
అలాగేనండి, ధన్యవాదాలు.
నమస్కారం.